దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి ఇరవై తొమ్మిది. ఈరోజు వాక్య భాగము, పెండ్లి కుమారుడు పెండ్లి కూతుర్ని చూచి సంతోషించునట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం. ఆయనతో మనము సహవాసము కలిగి ఉండవలనన్నదియే ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగున మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనల్ని తెచ్చుకొనుటాను గురిని ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనం వచ్చినప్పుడు అదే ఆనందము యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్పుచున్నది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురును చూచి సంతోషించునట్లు అనగా సజీవమైన సహవాసము అనిడి దేవుని వరం వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు హవ్వను అనుగ్రహించుట్లో దేవుని ఉద్దేశము సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసము కలిగి ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. బైబుల్ నందలి సహవాసమను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించని వారెవ్వరు కూడా దీన్ని వాస్తవముగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవము ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము కలిగి ఉండగలరు. కేవలము వారే ఆయనతో నిలిచి ఉండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనము దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవము మనలోనికిని మన జీవము ఆయన వైపునకును ప్రవహించుటయే ఈ నిజమైన సహవాసము. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవీక రూపమునకును తన కుమారుని స్వారూప్యమునకును సమరూపము గల దాన్నిగాను మార్చును. Praise the Lord.